Welcome to P V R News. మాచర్ల పట్టణంలో ఆధార్ క్యాంపులు నిర్వహిస్తున్నట్లు మున్సిపల్ కమిషనర్ వేణుబాబు వెల్లడించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఈ నెల పదహారవ తేదీ నుంచి ఇరవైవ తేదీ వరకు ఆధార్ అప్డేట్ క్యాంపులు మాచర్లలో నిర్వహిస్తున్నామన్నారు. పట్టణంలోని ఆధార్ సెంటర్లు, కిడ్స్ పాఠశాల, Z P girls high school, Saint Ann's English medium పాఠశాలలో ఆధార్ అప్డేట్ చేయించుకోవాలని కమిషనర్ వేణుబాబు పేర్కొన్నారు.
ప్రజలకు శుభవార్త. రవితేజ multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopedics, polytrauma, O B S and gynecology, pediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynecologist.